ఇప్పటికీ చాలా మంది డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఓట్లు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
That is
హ్మ్.
మన కోసం కాదు, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఓట్లు వేసేవాళ్ళు చాలా మంది ఉంటారు.
యాహ్!
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఆహ్, అంటే అమ్ముడుపోయారు ఇంకేం చెప్తాను.
మూడు వేలకి ఐదు వేలకి భవిష్యత్తుని తాకట్టు పెట్టేస్తున్నారు.
యాహ్! డెఫినిట్‌గా. అలాంటి వాళ్ళతో క్రిమినల్స్ అంటాను నేను.
హ్మ్.
డైరెక్ట్‌గా చెప్పాలంటే క్రిమినల్స్ అది. అండ్ అది మాత్రం కాదండి. ఇప్పుడు లీడర్స్‌ని కూడా సెలెక్ట్ చేసుకునే విధానం ఏదో పది మాటలు అనేస్తున్నారని చెప్పేసి ఎవరు ఏదేదో మన టాక్ షో కాదు అది.
యా.
You have to ఎవరు కేపబుల్ ఉన్నారు, ఎవరు పనుల కోసం వచ్చారు, వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి, అసలు నిజంగా సర్వీస్‌లో ఉన్నారా వాళ్ళు, వాళ్ళ హిస్టరీ అంతా మొత్తం చూసుకొని we have to select the leader.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం చేయకపోతే మనమే తప్పది. సో వాళ్ళ తప్పే కాదంట నేను, మనం చేయకపోతే మనమే తప్పు.
హ్మ్.
ఇంకోటి కూడా మన సిటీలో చూసామంటే ఎస్పెషల్లీ మనం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ఎంతోమంది బయట స్టేట్స్ నుంచి వస్తారు ఇక్కడ పనికి.
అవును,
సో వాళ్ళు ఎన్నో సంవత్సరాలు ఇక్కడ సెటిల్ అయిపోతారు, ఇక్కడ ఇల్లు కొంటారు, అన్నీ కొంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ ఓటింగ్ రోజు వచ్చేటప్పుడు మాత్రం ఇది మా సిటీ కాదంటారు.
వాళ్ళ హోమ్ టౌన్కి వెళ్తారు.
అవును.
హోమ్ టౌన్ వెళ్ళొచ్చు, అట్లీస్ట్ అక్కడనే వెళ్ళి ఓటు వేయండి.
యాహ్!
అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఉంటూ కూర్చొని న్యూస్ చూసుకుంటూ కూర్చొని ఉంటారు.
హ్మ్.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి సిటీలో. సో వాళ్ళు కూడా వచ్చేసి మారాలి. అండ్ ఇప్పుడు ఇన్స్టా అన్నీ ఉంది కాబట్టి
ఆ! అన్నిటికీ మించి ఆహ్, సిటీ ఓటర్స్ అంతా కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంటారు. ఒక ఇన్సిడెంట్ జరగగానే అందరూ కీబోర్డ్స్ మీద కూర్చొని అందరూ వారియర్సే అప్పుడు మాత్రం.
ఓ అప్పుడు అందరూ వచ్చేస్తారు, అందరూ అందరూ సూపర్గా వచ్చేస్తారు.
ఆ! అందరూ అసలు.
బిగ్ బాస్కి ఉండే ఇంట్రెస్ట్ ఎందుకు ఇక్కడ లేదంటా నేను.
అయ్యయ్యో! బిగ్ బాస్‌లో కంటెస్టెంట్స్‌కి ఓట్లు వేసేంత ఇంట్రెస్ట్, వాళ్ళ కోసం ర్యాలీలు చేసేంత interest.
It's it's statement అండి, it's statement.
Yeah! Yeah!
అక్కడ ఉండే ఇంట్రెస్ట్ ఆ యూత్కి కానీ, ఇంట్లో ఆడియన్స్కి కానీ, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో అని చూసుకొని ఓటు వేయడం ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో రేపు పొద్దున ఏం జరగబోతుంది అనుకొని ఫీల్ అయ్యి ఓటు వేయాలి కదా.
Yeah! దేశంలో ఏం జరుగుతుందో చూడాలి. యాహ్! హ్మ్.
Well done.
Well said. Big బాస్‌కి వెళ్ళొచ్చిన మీరు చెప్పడం ఇంకా సంతోషంగా ఉంది మాకు.
So Bigg Boss Bigg Boss votes మీద ఉండే శ్రద్ధ దీని మీద చూపించండి.
జనరల్ ఎలక్షన్స్‌లో ఓటింగ్ మీద చూపించాలి. డెఫినిట్‌గా చూపించాలి.
రేపు చూపించండి.